ఇన్నాళ్ళు ఒక లెక్క, ఇక నుంచి మరొక లెక్క. ఇజ్రాయెల్ యాక్షన్ కి ఇరాన్ నుంచి భారీగా రియాక్షన్ వస్తోంది. లేటుగా అయినా లేటెస్ట్ గా ఇరాన్ కూడా విరుచుకుపడుతోంది. శత్రు మిసైళ్లకు, డ్రోన్లకు దుర్భేద్యమైన ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ ని బద్దలు కొట్టి మరీ ఆ దాడులు చేసింది. ఇరాన్ మిసైల్స్ కురిపించిన నిప్పుల వర్షంతో ఇజ్రాయెల్ కకావికలమైపోయింది.
దాడులు చేయడమే తప్ప దెబ్బతినడం తెలియని ఇజ్రాయెల్కు ఈసారి చేదు అనుభవం ఎదురైంది. ఇజ్రాయెల్ ఆయుధాల పేరు చెబితే మొదట గుర్తుకొచ్చేది దుర్భేద్యమైన ఐరన్ డోమ్. నిప్పుల వర్షంలా ప్రత్యర్థులు రాకెట్లు, డ్రోన్లు, మిసైళ్లు ప్రయోగిస్తున్నా సరే ఉక్కు కవచంలా ఆ దాడులను అడ్డుకుంటోంది. అయితే ఇరాన్ ప్రయోగించిన బ్యాలిస్టిక్ మిసైళ్లను ఐరన్ డోమ్ సమర్థవంతంగా అడ్డుకోలేకపోయింది. ఇరాన్ ప్రయోగించిన బ్యాలిస్టిక్ మిసైళ్లు ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్తో పాటు పలు ప్రాంతాలను మండే అగ్నిగోళాలుగా మార్చాయి. ఇరాన్ నుంచి తమ దేశానికి అణుముప్పును తప్పించేందుకు ఆపరేషన్ రైజింగ్ లైన్ చేపట్టినట్లు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ప్రకటించారు. ఈ క్రమంలో ఇరాన్పై రెండుసార్లు వైమానిక దాడులకు పాల్పడింది ఇజ్రాయెల్. ప్రతిగా ఇరాన్ కూడా ఇజ్రాయెల్పై దాడులు జరిపింది. డ్రోన్లతో జరిపిన దాడులను ఐడిఎఫ్ తిప్పికొట్టగలిగింది. కానీ క్షిపణుల దాడిలో మాత్రం దెబ్బతింది. ఏకంగా రాజధాని టెల్ అవీవ్లో, అది కూడా రక్షణ శాఖ ప్రధాన కార్యాలయంపై మిసైళ్ల దాడి జరగ్గా దాన్ని ఏ రక్షణ వ్యవస్థ కూడా అడ్డుకోలేకపోయింది. ఆకాశంలో క్షిపణులు దూసుకొస్తున్నా సరే ఇజ్రాయెల్ ప్రజలు ఏమాత్రం వణికిపోకుండా తమ పని తాము చేసుకుంటున్నారు. ఎందుకంటే ఐరన్ డోమ్ ఉందనే ఒక ధైర్యం. కానీ లేటెస్ట్ గా జరిగిన భీకర యుద్ధంలో ఇరాన్ వందలాది బ్యాలిస్టిక్ క్షిపణులను ఇజ్రాయెల్ పైకి ప్రయోగించింది. ఈ క్రమంలో రక్షణ వ్యవస్థ ఐరన్ డోమ్ ను చీల్చుకుంటూ మరీ మిసైళ్లు దూసుకెళ్లాయి. పెద్ద శబ్దంతో దూసుకొచ్చిన మిసైల్ సెకండ్ల వ్యవధిలోనే టెల్ అవీవ్కు తలమానికంగా ఉండే కీరియా ఏరియాలో రక్షణ శాఖ కార్యాలయాన్ని తాకింది. ఇరాన్ మిసైళ్లను ఐరన్ డోమ్ అడ్డుకుంటుందని భావించినప్పటికీ అది జరగలేదు. మిసైల్స్ నేరుగా రక్షణ కార్యాలయాన్ని ఢీకొట్టింది. శత్రుదేశాల రాకెట్లు, డ్రోన్లు, మిసైళ్ల బారి నుంచి ఇజ్రాయెల్ను కాపాడుతూ వస్తోంది ఈ Iron Dome air defence system. దీనిలో ముప్పును ముందుగానే పసిగట్టే రాడార్ వ్యవస్థ ఉంటుంది. రాడార్ అలర్ట్ చేయగానే శత్రువులు ప్రయోగించిన రాకెట్లను మిసైళ్లు కూల్చేస్తాయి. అయితే ఇరాన్ ఒకేసారి వందలాది బ్యాలిస్టిక్ క్షిపణులు ప్రయోగించడంతో ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ చేతులెత్తేసింది. ఇక రెండు వేల ఆరులో హిజ్బుల్లా ఇజ్రాయెల్ మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. నేడు వేల రాకెట్లను ఆ సంస్థ టెల్ అవీవ్పై ప్రయోగించింది. భారీగా ప్రాణ నష్టం చోటు చేసుకుంది. దీంతో ఐరన్ డోమ్ తయారీకి ఇజ్రాయెల్ నిర్ణయించింది. దీనికి అమెరికా పూర్తిగా సహాయం చేసింది.